అందరికీ నమస్తే నొల్లా, welcome to saafseedamuchata. తాను పోయి అడిగితే సల్లసుక్క పోసేటోళ్ళు గతిలేరు గాని పోయి నా పేరు చెప్తే సల్లకుండానే చేతిలో పెడతారనే పొంకణాలు కొట్టిండట వెనకటుకో పోషెట్టి. అగో గట్లనే ఉన్నాయి మన ముఖ్యమంత్రి వర్యుల వారి మాటలు అంటారు నిన్న సారు మాటలు ఇన్నోళ్ళు. ఈడ ఆరు హామీలకే దిక్కు లేదు, ఇక ఢిల్లీలో హామీలు అమలు కాకుంటే నాది గ్యారంటీ అని ఆడ పొంకణాలు కొట్టుడు చూసి ఎట్లా నవ్వాలనో తెలుస్తలేదు అనుకుంటా కామెంట్లు పెడతాను నెటిజన్లు. పోయి మీదకి పొనికిత్తులు లేవు కానీ పోకటెక్కువ అన్నట్టు ఆరు గ్యారంటీలు అమలు చేసేందుకు పైసలు లేవని చేతులెత్తేసిన ఘనత రేవంత్ సర్కార్ది. అసొంటిది ఢిల్లీలో ఆరు గ్యారంటీలు అమలు కాకుంటే రేవంత్ రెడ్డి జిమ్మేదారి తీసుకుంటాడట. ఇంతకంటే పొంకణాలు ఇంకేమన్నా ఉంటాయా? తెలంగాణ పబ్లిక్కు పురాగా రుణమాఫీ చేయలే, రైతు భరోసా ఇయ్యలే, ఇరవై ఐదు వందలు ఇచ్చింది లేదు, నియోజకవర్గానికో ఇంటర్నేషనల్ బడి కడతందుకు ముందడుగేసింది లేదు, ఎవ్వరికి ఏం చేసింది లేదు. కానీ ఈ మోతే వాళ్ళు ఢిల్లీలో పోయి హామీలు అమలు చేస్తారట. ఢిల్లీ బాగుపడాలనంటే కాంగ్రెస్ సర్కార్ రావాలనట. ఎందుకు ఢిల్లీని కూడా తెలంగాణ లెక్క బర్బాద్ చేస్తుందికా? ఆడ కేజ్రీవాల్ పాలనలా ఢిల్లీ పబ్లిక్ బాగానే ఉన్నారు. స్వాతంత్రం వచ్చినప్పటి సంది ఢిల్లీని ఏలింది తమరి పార్టే కదా. ఢిల్లీలో ఏం ఉద్ధరించిండ్రో జనాలకు తెలియదా? ఓట్లే బొచ్చలేపించుకునేందుకు ఎసొంటి అబద్ధాలైన ఆడుడు మీ కాంగ్రెస్ వాళ్ళకి అలవాటే అని తెలుసు. కానీ మరి గీతీర్ల జనాల చెవుల పూలు పెట్టి హామీలు ఇస్తే నమ్మేంత తెలివి తక్కువలు ఢిల్లీ పబ్లిక్ గారు అని కామెంట్లు చేస్తున్నారు సోషల్ మీడియాల నెటిజన్లు.